ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమాఝరికి స్వాగతం. సాక్షాత్ భగవంతులైన సత్యసాయి బాబా వారు ఏదైనా సంకల్పించారంటే అది నెరవేరి తీరుతుంది. సంకల్పము, సంకల్ప శక్తి ఆయనే కదా. స్వామి సంకల్పించిన సమయానికి వారు అనుకున్నట్లు అన్నీ జరిగిపోతాయి. అనిల్ కుమార్ గారు, కస్తూరి గారు, బృందావనంలో రామబ్రహ్మం గారు స్వామితోటి చతురోక్తులు కూడా విసరగలిగినటువంటి సన్నిహితులు. ఒకసారి స్వామివారు కొడైకెనాల్ వెళ్ళి వచ్చాక, నిన్ను జపాన్ పంపిస్తున్నాను, రెడీగా ఉండు అంటారు అనిల్ కుమార్ తోటి. అనిల్ కుమార్ అనుకుంటాడు, ఏదో నన్ను ఉత్సాహపరచడానికి అంటున్నారు స్వామి అని అనుకుంటారు. ఆ తర్వాత కొంతకాలానికి ఒక రోజున స్వామివారు, పేపర్లు వచ్చాయా, సిద్ధంగా ఉండు అంటారు. అప్పుడు కూడా అనిల్ కుమార్కి ఏమీ అర్థం కాదు. పేపర్లు రావడం ఏమిటి అనుకుంటాడు. నాకేం రాలేదు స్వామి, పైగా ఈరోజు ఆదివారం కూడా అంటారు. అనిల్ కుమార్ గారు ఇంటికి వెళ్ళి చూసుకుంటే కొరియర్లో వచ్చిన కవర్ టేబుల్ మీద ఉంటుంది. ఆ కవర్ విప్పి చూసుకుంటాడు. దాంట్లో పేపర్స్ అన్నీ ఉంటాయి. ఆ సాయంకాలం స్వామి, ఆదివారమైనా నీ పేపర్లు వచ్చాయి కదా అంటారు. అనిల్ కుమార్ కొంచెం సందేహపడతాడు. తమాయించుకుని మీ దయస్వామి అంటాడు. ఒక రోజున స్వామి రెండు సూట్ డ్రెస్ క్లాతులు పట్టుకుని మందిరంలోకి వచ్చి, ఏ కలర్ బాగుంది అని విద్యార్థులను అడుగుతారు. సిమెంట్ కలర్ బాగుంది స్వామి అని అందరూ చెప్తారు. ఆ తర్వాత అనిల్ కుమార్ని పిలిచి ఆ సూట్ క్లాత్ టైలర్కిచ్చి కుట్టించుకుని సిద్ధంగా ఉండు అని ఇస్తారు. ఒకరోజు మధ్యాహ్నం రైల్వే స్టేషన్కు సమీపంగా ఉండే అలవాటైన ఒక టైలర్ దగ్గరికి సూట్ కొలతలు ఇవ్వడానికి వెళ్ళి రావాలనుకుంటారు అనిల్ కుమార్. ఒకవేళ తాను వచ్చేలోగా స్వామి తనని గురించి అడిగితే కాలేజీలో పరీక్షలు నిర్వహించవలసిన హడావిడిలో ఉన్నాడని చెప్పండి అని కొందరికి చెప్తాడు. బెంగళూరులో అప్పుడు కేఎస్ఆర్టీసీ బస్సులు అంతగా లేవు. ప్రైవేట్ బస్సులో వెళ్తాడు. అది మధ్యలోనే ఒకసారి పంచర్ అవుతుంది. అంతా బాగై అక్కడి నుండి తిరిగి రాను ఒక గంట ఆలస్యం అవుతుంది. వచ్చేసరికి భజన సమయం మొదలుపెట్టడం మూలాన దూరంగా వెనక కూర్చుంటాడు. స్వామి దగ్గరికి రమ్మని పిలుస్తాడు. టైలర్కు కొలతలు సరిగ్గా ఇచ్చావా? ఎక్స్ట్రా గుడ్డ ఉంటే రిటర్న్ ఇవ్వమని చెప్పావా? నువ్వు కాలేజీలో పనుల్లో ఉన్నానని ఎందుకు చెప్పమన్నావు? నేను నీలో ఆ టైలర్లో కూడా ఉన్నాను కదా అంటారు స్వామి. అనిల్ కుమార్కు షాక్ అవుతుంది.
జపాన్ వెళ్ళవలసిన రోజు వస్తుంది. స్వామివారి ఆశీర్వచనాలు తీసుకుని బెంగళూరు విమానాశ్రయానికి వెళతాడు. అతడు ఎక్కవలసిన విమానం బెంగళూరులోనే రావడం రెండు గంటల ఆలస్యం అవుతుంది. బెంగళూరు నుండి బొంబాయి వెళ్ళి అక్కడ టోక్యో వెళ్ళవలసిన విమానం ఎక్కాలి. అనిల్ కుమార్ భయపడతాడు, వేళకు అందుకోగలనో లేనో అని. ముంబై వెళ్ళేసరికి టోక్యో వెళ్ళవలసిన విమానం తయారుగా బయలుదేరబోతూ ఉంటుంది. పరుగు పరుగున వెళ్ళి ఎక్కుతాడు అనిల్ కుమార్. ఇక్కడ స్వామి బృందావనంలో కాలేజీ పిల్లలతోటి అనిల్ కుమారు ఎక్కవలసిన విమానం ఐదు నిమిషాలు నేను ఆలస్యం చేశాను అతని కోసం అంటారు. పాపం కంగారు పడి పరిగెత్తుకు వెళ్ళి ఎక్కాడు అంటారు స్వామివారు. స్వామివారికి తెలియనిదేముంది? టోక్యోలో దిగగానే స్వామి అఖండ భక్తులైన హీరా గారు వచ్చి అనిల్ కుమార్ను రిసీవ్ చేసుకొని తమ ఇంటికి తీసుకెళ్తారు. వారు ఎంత భక్తులంటే వారి హాల్లో ఉన్న స్వామి నిలువెత్తు ఫోటో ముందు కూర్చొని ఐదు నిమిషాలు అనిల్ కుమార్ ప్రార్థించుకున్నాకే లోపలికి తీసుకెళ్తారు. అక్కడ రెండు రోజులు ఉపన్యసించాక స్టేజి మీద ఉన్న స్వామి ఫోటోకు హారతి ఇమ్మని అడుగుతారు. అనిల్ కుమార్ స్టేజి మీదకి ఎక్కి హారతి ఇస్తుంటే చేతులు వణుకుతాయి. ఎందుకంటే స్వామి చిత్రం నుండి అమృత ధారలు వర్షంలాగా కారుతుంటాయి. అక్కడి మూడు వేల మంది క్యూ కట్టి ఒక్కొక్కరు వచ్చి దర్శించుకుని వెడతారు. ఇక్కడ బృందావనంలో స్వామివారు కొత్త పూజారి ఒక చేత్తో గంట ఇంకో చేత్తో హారతి పట్టుకోలేక తంటాలు పడుతున్నట్లుగా ఉంది అనిల్ కుమార్ పరిస్థితి అంటారు స్వామివారు. భగవంతుడు భక్తులు ఎక్కడ ఉన్నా వాళ్ళని రక్షిస్తూ ఉంటారు, వాళ్ళని చూస్తూ ఉంటారు. సర్వాంతర్యామి కదా స్వామి. జై సాయిరాం.